భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరించి సంక్షేమ పథకాలు అమలు చేయాలని సిఐటియు రాష్ట్ర నాయకులు లక్ష్మీనారాయణ ప్రభుత్వాన్ని కోరారు. గురువారం అరండల్ పేటలోని డి సి ఎల్ కార్యాలయంలో అధికారులను కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో సంక్షేమ బోర్డులో ఉన్న డబ్బులతో కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేసే అవకాశం ఉన్నా ప్రభుత్వం ఎందుకు చొరవ చూపడం లేదో అర్థం కావడం లేదని ఆరోపించారు. ఈ వినతి పత్ర సమర్పణ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కూడా పాల్గొన్నారు.
కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డీసీఎల్ కార్యాలయాల వద్ద రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ప్రధానంగా ఈ రా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులకు ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. ఎన్నికల సందర్భంగా యువగళ పాదయాత్రలో లోకేష్ గారు ఇంటింటికి తిరుగుతూ భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి నెల రోజులు అవుతున్నా ఇప్పటికీ సంక్షేమ బోర్డును పునరుద్ధరించకపోవడం వల్ల ప్రమాదాలు జరిగి కార్మికులు చనిపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. రెండోది ప్రధానమైంది, ఒక్క పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టకుండా ఈ సంక్షేమ పథకాలన్నింటినీ అమలు చేయొచ్చు. ఈరోజు ప్రతి కార్మికుడు ప్రతి సంవత్సరం పన్నెండు రూపాయల చొప్పున సంక్షేమ బోర్డుకి చెల్లిస్తున్నాడు. ఇలా సంక్షేమ బోర్డుకి చెల్లించిన నాలుగు లక్షల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఈ నిధులను ఉపయోగించి వెంటనే ఒక జీవో జారీ చేసి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అమలయ్యాయి. ఆ సంక్షేమ పథకాలు అమలు కావడం వల్ల రెండు డబల్ అవుతున్నాయని చెప్పేసి ఆపేశారు. కానీ ఈ టీడీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క సంక్షేమ పథకం ఇప్పటివరకు కార్మికులకు అందట్లేదు. కాబట్టి అక్కడ రాక సంక్షేమ పథకం నుండి వచ్చే వాటిని కూడా ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల ప్రమాదాలు జరిగి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరించి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మన గుంటూరు జిల్లాలో ఐదు వేల ఆరు వందల పెండింగ్ క్లెయిములు ఉన్నాయి. దానివల్ల తొమ్మిది కోట్ల రూపాయలు విలువ చేసే డబ్బులు కార్మికులకు రావాల్సి ఉంది. కాబట్టి దాన్ని తక్షణమే ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇప్పటివరకు మాటల వరకే పరిమితమైంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక మాటలు కాదు, ఇక ఆందోళన చేయడానికి కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.